ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు దాదాపు తెలంగాణ జన సమాజంలో 2.5 కోట్ల మంది బీసీలు ఇవాళ 42% విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రజలు కేంద్ర ప్రభుత్వం మీద అనేక విధాలుగా ఒత్తిడి తీసుకొస్తూ మన తెలంగాణ రాష్ట్ర బంద్ని నిన్న కూడా కొన్ని బీసీ సంఘాలు మరి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నిర్వహించాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో చేర్చి బీసీ రిజర్వేషన్లని తక్షణమే అమలుకు మరి చట్టరూపం చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా బీసీలు ఇవాళ బీసీలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, విద్యార్థులందరూ కూడా ఇవాళ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా వివిధ రకాల్లో మహిళలు, విద్యార్థులు, కార్మికులు, రైతులు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలి బీసీ జనాభా. అదేవిధంగా సోదర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మరి వీళ్ళందరినీ కూడా సమీకరించుకొని ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేసే విధంగా బీసీలు కదలాలి. అదేవిధంగా అంబేద్కరిస్టు మరి సైద్ధాంతికంగా ఉన్నటువంటి ఎదిగినటువంటి మరి అంబేద్కరిస్టులందరూ కూడా బీసీలని ఇవాళ బీసీలలో చాలామంది చదువులేనటువంటి వాళ్ళు, బీసీఏలో బీసీబీలో కూడా చాలామందికి రాజకీయ చైతన్యం లేనటువంటి ప్రజల్ని మరి అంబేద్కర్ సంఘాలు, అంబేద్కరిస్టులు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు ఈ బీసీ ప్రజల్ని ఐక్యం చేసే ఉద్యమంలో కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఇచ్చిన వాగ్దానాలు 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీలను తక్షణం అమలు చేసే విధంగా మరి ఆర్థికంగా అటువంటి ప్లాన్ చేసుకోవాలా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు బీసీలకి నేను బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి మరి అందరికీ కూడా కార్పొరేషన్లు పెట్టి వారి జనాభా దామాషా ప్రకారం మేము మరి నిధుల్ని సమకూరుస్తాం వారి కార్పొరేషన్లకు అన్నారు. ఇవాళ అట్లాంటి పరిస్థితే లేదు. మరి ఈ విధంగా మరి డబుల్ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు అన్నారో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా మరి నిధులని వేగవంతంగా విడుదల చేయాలి. మరి ఆ ఉన్నటువంటి ఇండ్ల నిర్మాణాన్ని కూడా చాలా నత్తనడకన సాగుతున్నటువంటి పరిస్థితి కాబట్టి తక్షణం ఇవన్నీ కూడా అమలు చేయాలి. వీటన్నిటి మీద కూడా బహుజన లెఫ్ట్ పార్టీ పోరాటం చేయాలా, అన్ని జిల్లాలలో ఆందోళన చేయాలని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది.